మీరు చేసిన మేలు నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను అంటూ chinni serial నటించాక నిఖిల్ పోస్టు అందరినీ బాగా ఆకట్టుకుందని చెప్పాలి. అయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక కావ్య నిఖిల్ బ్రేకప్తో నిఖిల్ ఎంతగానో సెన్సేషనల్గా మారాడు. రీసెంట్ కాలంలో chinni serialకి ఎంట్రీ ఇచ్చి తన సినిమా అవకాశాలు అన్నీ కూడా వదులుకుని మరీ రావడం, ఎవరిని లవ్ చేస్తే నిఖిల్ లాగే లవ్ చేయాలి అన్నట్లుగా యూత్కి స్పెషల్గా మారిపోయాడు నిఖిల్. అటువంటి నిఖిల్ ప్రస్తుతం కాలంలో chinni serialలో అలరిస్తూ ఉన్నాడు. అయితే తను వచ్చిన పాత్ర కొన్ని రోజులకి అయినప్పటికీ కూడా అభిమానుల్ని ఎంతగానో ఆకర్షిస్తూ ఉన్నారు. ఈ సీరియల్ అయితే సూపర్ డూపర్ హిట్గా నిలవడమే కాదు, నిఖిల్తో నటించిన మొదటి అమ్మాయి కావ్యాన్ని కూడా ఇంకా ఆ విధంగా వీరిద్దరి మధ్యన స్పెషల్ ఎమోషన్తో పాటు 5 ఏళ్ల పాటు ప్రేమాయణం కూడా నడిపిస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ జంట మళ్ళీ chinni serialతో కలుసుకుంటారు అని అభిమానులు ఎంతగానో సంతోషిస్తూ ఉండగా నిఖిల్ ఈ సందర్భంగానే ఒక ఎమోషనల్ పోస్ట్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చాడు. అయితే మనం ఎప్పటికీ చేసుకుంటూనే వెళ్ళాలి, ఇక మనం ఎక్కడ కూడా ఆగకూడదు అన్నట్లుగా. అలానే ఇప్పుడు ఈ సీరియల్ నటించడానికి ఏకైక అలానే ముఖ్యమైన వ్యక్తి డైరెక్టర్, ప్రొడ్యూసర్ వీళ్ళిద్దరూ నిఖిల్కి స్వయాన ఆఫర్ చేయడంతో పాటు కావ్యతో నటిస్తే నీ లవ్ ట్రాక్ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉందని అంటూ సలహాలు అందించడంతో పాటు ఇంక కావ్య ఇంకా చేసేది ఏమీ లేక ప్రొడ్యూసరు డైరెక్టర్ మాట వినక తప్పలేదు ఈ సీరియల్ నిఖిల్తో నటించడానికి. ఇంకా ఈ విధంగా అయితే నిఖిల్తో అయితే ఇంక వీళ్ళిద్దరు chinni serialతో వీళ్ళిద్దరు కలవడానికి అవకాశాలు అయితే ఇంకా డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఇవ్వడంతో ఇంకా డైరెక్టర్ ప్రొడ్యూసర్ పైన అయితే నిఖిల్ ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. మీ వల్లనే ఈ సీరియల్లో నీకు నటించడానికి అవకాశం వచ్చింది అంటూ నిఖిల్ అయితే ఎమోషనల్ అయ్యాడు.